దేశ భద్రత, ప్రజారక్షణ కోసం పోలీసులు చేస్తున్న సేవలు, త్యాగాలు చిరస్మరణీయమని, అవి సమాజానికి నిత్య స్ఫూర్తిదాయకమని భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు అన్నారు. మంగళవారం భూపాలపల్లి పోలీస్ కార్యాలయంలో జరిగిన పోలీస్ అమరవీరుల దినోత్సవం కార్యక్రమంలో జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కిరణ్ ఖారేతో కలిసి ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మనము ఈరోజు స్వేచ్ఛగా భయరహితంగా జీవించగలుగుతున్నామంటే అది పోలీసుల నిబద్ధతతో కూడిన సేవల ఫలితమన్నారు. అమరులైన పోలీస్ వీరులకు శ్రద్ధాంజలి ఘటించిన ఎమ్మెల్యే వారి సేవలు ఎనలేనివని అన్నారు. రోజు రోజుకి పెరుగుతున్న నేరాలను అదుపు చేయడంలో పోలీసులు ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటున్నారని, కుటుంబాలకు దూరంగా ఉంటూ ప్రజల భద్రత కోసం కృషి చేస్తున్నారని ప్రశంసించారు. ప్రజలు కూడా పోలీసుల విధులకు సహకరించి సమాజ శాంతి భద్రత కోసం తమ వంతు పాత్ర పోషించాలని ఆయన సూచించారు. అమరవీరుల స్తూపానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అమరవీరుల కుటుంబాలకు బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. తర్వాత రక్తదానం చేసిన పోలీసులు అధికారులకు ఈ కార్యక్రమంలో పోలీస్ అధికారులు, జిల్లా అటవీ శాఖ అధికార, అమరవీరుల కుటుంబాలు తదితరులు పాల్గొన్నారు.
నరేష్ కుమార్ సార్ వారు పోలీస్ అమరవీరులకు పుష్పగుచ్చంతో నివాళులు అర్పించాల్సిన DFO sir and additional superintendent of police Naresh Kumar sir గారు.
ఈ దేశం కోసం, ఈ దేశ రక్షణ కోసం ప్రాణత్యాగాలు చేసినటువంటి అమరవీరుల దినోత్సవం సందర్భంగా హాజరైనటువంటి మన ఎస్పీ గారు, అదేవిధంగా డిఎఫ్ఓ గారు, పోలీస్ అధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు, పత్రికా మీడియా సోదరులు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ దేశ ప్రజల కొరకు ప్రాణత్యాగం చేసినటువంటి కుటుంబాలకు ప్రతి సంవత్సరం వారి జ్ఞాపకం కొరకు వాళ్ళు చేసినటువంటి త్యాగాన్ని గుర్తు చేసుకొని ఇంకా వారి ఆశయాలను ఈ దేశ ప్రజల కొరకు, ఈ రాష్ట్ర ప్రజల కొరకు మనందరం కూడా వారి కుటుంబాలను, వారి కుటుంబ సభ్యులను ఈ ప్రభుత్వాలు ఆదుకుంటున్నాయి. అందరం కూడా వాళ్ళకు అండగా నిలవలసినటువంటి అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా నిన్న మొన్న జరిగినటువంటి రౌడీల చేతిలో ఈరోజు రౌడీయిజం ఉండద్దు, ప్రజలు రక్షణగా ఉండాలి అని రౌడీ చేతిలో ప్రాణత్యాగం చేసినటువంటి ఒక కానిస్టేబుల్ మరణం కూడా చాలా బాధాకరం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రజలకు రక్షణగా ఉండేటువంటి పోలీస్ అధికారులకు ప్రజల సహకారం అదేవిధంగా మరింత మెరుగ్గా ఉండాలని, వారి యొక్క త్యాగాన్ని మరవలేనిదని సందర్భంగా మీకు తెలియజేస్తూ వారి కుటుంబాలకు అదేవిధంగా వారి యొక్క త్యాగానికి మరొకసారి నివాళులు అర్పిస్తూ వారికి అండగా మరి అందరం కూడా ఉండాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.